tenali గంగానమ్మపేటలోని ASN college ఎదురుగా గల లక్ష్మీ ట్యూషన్ సెంటర్ నందు విద్యార్థులకు చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. తదనంతరం వెంకటేశ్వర్లు రంగనాయకమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో విద్యార్థులకు బహుమతులు అందజేశారు. స్థానిక ASN కళాశాల ఎదురుగా గల లక్ష్మీ ట్యూషన్ సెంటర్ నందు విద్యార్థులకు చిత్రలేఖన పోటీలు నిర్వహించి వారిలో దాగి ఉన్న ప్రతిభను ప్రోత్సహించేలా విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ట్యూషన్ సెంటర్ చైర్మన్ నిట్టా బాలు ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు వెంకటేశ్వర్లు రంగనాయకమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా నిట్టా బాలు మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులకు చదువుతో పాటు వారిలో ఉన్న సృజనాత్మకతను పెంచే విధంగా చిత్రలేఖనం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో G Bhagyalakshmi, D Swarooparani, Srinivas, RSS నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ మా లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో రంగనాయకమ్మ వెంకటేశ్వర్లు ఫౌండేషన్ వారి సహకారంతో సహాయంతో ఇవాళ కాంపిటీషన్ నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ అనేక స్కూల్స్, సంస్కార్ స్కూల్ కానీ, అదేవిధంగా ఇక్కడ అనేక ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మరి చెప్పిన టయానికన్నా కూడా ముందే ఎగ్జామ్ టయానికి వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమాల్లో ఇక్కడ పాల్గొని వాళ్ళందరూ కూడా ఎంతో చూడముచ్చటైన డ్రాయింగ్ చేస్తూ ఉన్నారు. నిజంగా వీళ్ళ పిల్లల్ని చూస్తూ ఉంటే ఎంత కళ ఉందా ఈ పిల్లల్లో అని చెప్పి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది మాకు. నిజంగా ఇట్లానే ప్రతి మంత్ ఏదో ఒక కాన్సెప్ట్ మీద మేము కాంపిటీషన్స్ కండక్ట్ చేసి, అదేవిధంగా లాస్ట్లో ఎట్ the లాస్ట్లో 7th month ఏదైతే ఉందో ఆ 7th మంత్లో మేము బాలోత్సవం అనే కార్యక్రమం పెట్టి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చే విధంగా గిఫ్ట్లుగా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వీళ్ళలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఎవరికైతే వచ్చినాయో వాళ్ళల్లో ఫైనాన్షియల్గా ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకి మా ట్యూషన్ సెంటర్స్ ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా మేము అందరం రెడీగా ఉన్నాము.
సంఘాల తరపున ఈరోజు పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టాము. దానిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అని బహుమతులు ఇస్తున్నాము. మడుపల్లి వెంకటేశ్వర రంగనాయక ట్రస్ట్ తరపున మేము బహుమతి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. బాలు గారు దీనికి కాన్సెప్ట్ చెప్పారు. దానికి ఇష్టపడి మేము రెడీ ముందుకు వచ్చాము.